ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం kumbha rasi వారి యొక్క ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. kumbha rasi వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా 2వ తారీఖు ఆగస్టు మాసం 2025వ సంవత్సరం శనివారం నాటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయా లేక ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయా, ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే రేపటి రోజున పంచాంగ వివరాలు మరియు ఈ రాశిలో ఉండే నక్షత్రాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు ఇంకా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి.
kumbha rasi వారి యొక్క దినఫలాలు తెలుసుకునే ముందుగా రేపటి రోజున పంచాంగ వివరాలు కనుక మనం చూసుకున్నట్లయితే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, తారీఖు 2వ తారీఖు ఆగస్టు మాసం 2025వ సంవత్సరం అవుతోంది. వారము శనివారము, తిథి అష్టమి ఉదయం 5:47 దాకా ఉండి తర్వాత నవమి వస్తుంది. నక్షత్రం విశాఖ నక్షత్రం. ఈ రోజంతా కూడా పూర్తిగా విశాఖ నక్షత్రమే ఉంటుంది. అలాగే వర్జం ఉదయం 10:23 ప్రారంభమై 12:09 దాకా ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 6:55 ప్రారంభమై 7:24 దాకా ఉంటుంది. అమృత గడియలు ఉదయం 9:35 ప్రారంభమై 11:21 దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు తులారాశిలో సంచరిస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈరోజు ఎలా ఉండబోతుందో చూద్దాం. ద్వాదశ రాశుల వారికి కూడా ఈరోజు శనివారం కాబట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవటం వల్ల ఈరోజు మీకు విజయాలు కలుగుతాయి. అలాగే సప్త శనివారాల వ్రతం ప్రారంభం చేసిన చాలా విశేషంగా ఉంటుంది. చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసి దేవుని ఎదురుగా కూర్చొని మీ ఇంట్లో మీరు వెంకటేశ్వర స్వామి వారికి మామూలు పూజ అయినా చేసుకోవచ్చు, లేదా సప్త శనివారాల వ్రతం ప్రారంభం చేసినా కూడా మీకు శుభప్రదంగా ఉంటుంది. ఆ రకంగా చేసుకోవటం మీకు సకల కార్యాలందు విజయం కలుగుతుందని తెలియజేస్తూ kumbha rasi వారి యొక్క నక్షత్రాలు చూసుకుంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు kumbha rasi కిందకి వస్తారు. kumbha rasi వారి యొక్క ఫలితాలు చూసుకుంటే కనుక నవమ స్థానంలో సంచరిస్తున్న ఈ యొక్క చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు మీరు డబ్బుల విషయంలో ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలి. తప్పుడు నిర్ణయాలు తీసుకునే, తప్పుడు పెట్టుబడులు పెట్టినా, షేర్ మార్కెట్లో బెట్టింగుల్లో డబ్బులు పెట్టినా పూర్తిగా నష్టపోతారు.
మిత్రద్రోహం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరిని నమ్మకండి. చెడు స్నేహితుల వల్ల పాడయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే బద్ధకం, లేజినెస్, బయట ఫుడ్లు తినటం వల్ల ఆహారపరమైనటువంటి ఇబ్బందులు లేదా శారీరక అనారోగ్య సమస్యలు, ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అకారణంగా కోపతాపాలు, పరపురుష పరస్త్రీ వ్యామోహాలు, కఠినంగా మాట్లాడటం వల్ల ఇష్టమైన వాళ్ళు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్యన కానీ ప్రేమికుల మధ్యన కానీ తగాదాలు, శుభకార్యాలు వాయిదా పడటాలు, అలాగే ప్రయాణాలలో అలసట, ప్రమాదాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. చెడు వ్యక్తులతో సహవాసం చేయకండి. అలాగే అప్పులు చేయడానికి ప్రయత్నం చేయకండి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. ముఖ్యంగా ఆన్లైన్ షాపింగ్లు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మీ మీద ఈర్ష్య ద్వేషం పెంచుకునేవారు, మిమ్మల్ని పాడు చేద్దామని చూసేవాళ్ళు పెరుగుతారు. వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా కోపతాప ఆవేశాల వల్ల మీ మనసు పాడయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. పూజాది కార్యక్రమాల్లో పాల్గొనండి. అయితే అందరితోటి కూడా సమయస్ఫూర్తిగా మాట్లాడతారు. కొన్ని రకాల ప్రమాదాల నుంచి తప్పించుకోగలుగుతారు. మీరు అనుకున్న కార్యాలు సాధించుకోవడానికి బాగా తపన పడతారు. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది. మిమ్మల్ని అభిమానించే వారితో ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు. అలాగే ఇతరుల యొక్క దోషాలు ఎత్తి చూపటం వల్ల మాత్రం విభేదాలు కనపడుతున్నాయి. జాగ్రత్త. అనవసరమైన విషయాలు మాత్రం మాట్లాడకండి. కాస్త నిరాడంబరంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. అలాగే ఈరోజు ముఖ్యంగా సంపాదన కోసం లేదా డబ్బులు ఎక్కువగా సంపాదించడానికి అనేక రకాల మార్గాలు అన్వేషిస్తారని చెప్పొచ్చు. అలాగే కొత్త రుణాలు మంజూరు అవుతాయి. అప్పులు తెచ్చడానికి తాపత్రయపడతారు. కుటుంబ సభ్యుల వల్ల ఖర్చులు, అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు, వివాదాలు కనపడుతున్నాయి. అలాగే అన్నదమ్ములతోటి, అక్క చెల్లెలతోటి జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఏదో రకమైనటువంటి అస్వస్థతకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు సెల్ ఫోన్ వ్యామోహాలు, ప్రేమ వ్యామోహాలు లేదా చెడు స్నేహాలు బాగా కనపడతాయి. జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులందరికీ కూడా అనుకోని చికాకులు, మాట పట్టింపులు, ఉద్యోగ కార్యాలయాలు ఇబ్బందులు కనపడుతున్నాయి. స్త్రీలకి తప్పుడు వ్యక్తులతో పరిచయాల వల్ల నష్టము, అలాగే కుటుంబ సభ్యులతోటి వివాదాలు, అనుమానపు ఆలోచనలు కనపడుతున్నాయి. ముఖ్యంగా పుట్టింటి నుంచి చెడు వార్తలు వినే అవకాశం కనబడుతుంది. వ్యాపారస్తులు వ్యాపారపరంగా ఆదాయాలను దృష్టిలో పెట్టుకుని పెట్టుబడులు పెట్టడం మంచిది. ఈరోజు నమ్మక ద్రోహాలకు గురి అవకాశాలు ఉన్నాయి. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు ఈ రాశివారు హనుమాన్ చాలీసాను కనుక పారాయణం చేసుకుంటే ఈరోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది.